నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని అడ్డుకోవాలి, నిరసనలు తెలపాలి. ప్రతిపక్షాలు, కొన్ని ముస్లిం సంస్థలు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నాయి. ముస్లింలకు సంబంధించిన ఆస్తులు లాక్కుంటారు, మసీదులకు సంబంధించిన ఆస్తులు లాక్కుంటారు, దర్గాలకు సంబంధించిన ఆస్తులు లాక్కుంటారు, అవి లేకుండా చేస్తారు, ముస్లింలను తరిమి కొడతారు. ఇలా తప్పుడు మాటలు ముస్లింలకు చెప్పి వాళ్ళను ప్రలోభ పెడుతున్నారు. కానీ అసలు నిజంగా వక్ఫ్ బోర్డు వల్ల ఈరోజు ఒక పేద ముస్లింకి ఏమైనా ఉపయోగం కలిగిందా అంటే నిజంగా ఇప్పటి వరకు ఏ పేద ముస్లింకి కూడా వక్ఫ్ బోర్డు వల్ల ఉపయోగం జరగలేదు. ఇది నేను చెప్తుంది కాదు, ఇది ఏదో ఛానల్కి సంబంధించిన లోగో చాలా క్లియర్గా కనిపించట్లేదు. ఆ ఛానల్ వాళ్ళు పేద ముస్లింల దగ్గరికి వెళ్ళి ముస్లిం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి మాట్లాడితే వాళ్ళు వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడిన వ్యాఖ్యలు విన్నాక వక్ఫ్ బోర్డుకు నిరసనలు తెలియజేస్తున్న వాళ్ళందరికీ ఇజ్జత్ పోతుంది. అంతేకాదు ప్రతిపక్షాల ఇజ్జత్ కూడా పోయింది. ఎందుకంటే వక్ఫ్ బోర్డు సవరణ జరగొద్దు, ముస్లింలకు అన్యాయం జరుగుతుంది అని మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈయన వ్యాఖ్యలు విన్నాక నిజంగా వాళ్ళ ఇజ్జత్ గంగలో కలిసిపోయినట్టే. ఇది రిధంలో వచ్చింది. ఆ రిధంలో వచ్చిన దాన్ని మీకు ప్లే చేసి చూపిస్తున్నాను. ఒకసారి ఇది వినండి, విన్నాక మాట్లాడుకుందాం.
रोटी, कपड़ा, मकान फॉर गरीब मुसलमान, फिर भी वक्फ बोर्ड कहता है मुसलमान की प्रॉपर्टी है। कोविड के जैसा दौर चला गया, एक भी एक राशन का किट का एक दाना भी मुसलमान को वक्फ बोर्ड से नहीं पहुंचा, तो एक मुसलमान का हक बोलते हैं। बस इतना ही बोलना चाहता हूँ। अब खुद कोई समझे, खुद वक्फ बोर्ड वाले ही समझे क्या बोलना चाह रहे हैं मुझे। वक्फ बोर्ड का आस्ती करके बोलते हैं, वक्फ बोर्ड से क्या मिला? ऐसा कोविड के हालत में एक दाना नहीं दिए वो किसी गरीब मुसलमान को। इतना आदमी मर गया, इतना आदमी फाके में गुजरा, तो सोचना ना।
मुस्लिमों को अब तक नहीं मालूम कि मुसलमानों को वक्फ क्या चीज है, वो भी नहीं मालूम गरीबों को। सिर्फ अमीरों को मालूम है, उसका फायदा अमीर लोग उठा रहे हैं। गरीब लोगों को तो इसका फायदा हुआ भी नहीं है। गरीब लोगों को इसके अंदर कुछ भी अभी जाके देखा भी नहीं है। और पता चला गरीब लोगों को कि इसमें कुछ है, ये जो भी हुआ अच्छे के लिए हुआ है।
చూసారు కదా, I think ఇది the right wing guy అనే వ్యక్తికి సంబంధించి ఈ బైట్స్ తీసుకున్నట్టున్నాడు. సో వాళ్ళకి చెప్తున్నాం, నిజంగా వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మేము ఈ వీడియోని ప్లే చేసుకోవడం జరిగింది. ఇది the right wing గైకి సంబంధించింది అనుకుంటా, ఎందుకంటే దాంతోనే ఆ వీడియో మీద ఉంది కాబట్టి చెప్తున్నాను. నిజంగా ఇప్పుడు చెప్పండి, ఎవరైతే పోరాటం చేస్తున్నారో ముస్లింలకు అన్యాయం జరుగుద్ది వక్ఫ్ బోర్డు సవరణ చట్టం వల్ల అని పోరాటం చేస్తున్న వాళ్ళు ఈ అన్నలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి. కరోనా టైంలో విలవిల్లాడినరు కదా, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఉచితంగా 5 కిలోల బియ్యం ఇచ్చిందా, వక్ఫ్ బోర్డు ఇచ్చిందా? కనీసం ఒక బియ్యపు గింజ, ఒక రొట్టె, ఒక్క రూపాయి ఇచ్చిందా? చెప్పరేంది? అలాంటి వకాస్తి ఉంటే ఎంత, ఊడితే ఎంత?
కొందరు మాత్రమే దాన్ని అనుభవించుకుంటూ సామాన్య ముస్లింకి దాన్ని అనుభవించడానికి ఎలాంటి ఆస్కారం లేకుండా చేసి ఈరోజు మీరు బాగుపడ్డానికి సామాన్య ముస్లింలను రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా నిరసనలు తెలియజేస్తూ మీ ప్రాపగండా కోసం కాదా మీరు చేసేది? వీళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ప్రతిపక్షాలు ఇప్పుడు మాట్లాడండి, ఇజ్జత్ అనిపిస్తలే? సామాన్య ముస్లింలకు అర్థమైంది, అరే కరోనా వచ్చినా విపత్తు వచ్చినా ఒక్క ముస్లింకి కూడా వక్ఫ్ బోర్డు వల్ల ఉపయోగం జరగట్లేదు, అలాంటప్పుడు ఈ వక్ఫ్ బోర్డు గురించి మాకెందుకు అని వీళ్ళు ఆలోచిస్తారు. ఈరోజు ప్రతిపక్షాలు ఏదో జరిగిపోతున్నట్టు మమతా బెనర్జీ లాంటి వాళ్ళు నో ఇది జరగదు, నేను అమలు చేయను, ఏం చేస్తా వక్ఫ్ బోర్డు పెట్టుకొని? నీ ప్రభుత్వంలో ఉన్న వక్ఫ్ బోర్డులకు సంబంధించిన ఆస్తులలో ఎంత ఆస్తిని అక్కడ పేద ముస్లింల కోసం ఖర్చు పెట్టారు? సమాధానం చెప్పండి. ఇజ్జత్ ఉండాలా నాయకులు అని చెప్పుకోనికి? ఇట్లా మామూలుగా జనాలకు తెలిసినంత కూడా తెలవకపోతుంది. ఓటు బ్యాంకు కోసం మీరు ఎంత దిగజారిపోతున్నారు అనేది సామాన్య జనానికి కూడా అర్థమవుతుంది. ఆ విషయం మీకు తెలియాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. అండ్ నిజంగా ఆలోచించండి, వక్ఫ్ బోర్డ్ అనేది ఉంది ఇప్పటి వరకు. రైల్వేల తర్వాత ప్రభుత్వం తర్వాత అత్యధిక భూములు వక్ఫ్ బోర్డు దగ్గరే ఉన్నాయి. మరి మీకు సొంత ఇల్లులు ఉన్నాయా? మీ పిల్లలకు చదువుకోవడానికి వక్ఫ్ బోర్డు నుంచి ఏమైనా లాభం వస్తుందా? మీ ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయడానికి ఏమైనా ఉపయోగపడుతున్నాయా? ఆడవాళ్లకు తలాక్ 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 అని వదిలిపెట్టిన తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తుల నుంచి ఏదైనా వాళ్ళ ఆర్థికంగా ఎదగడానికి ఇస్తున్నారా? మీకంటూ వక్ఫ్ బోర్డు నుంచి హాస్పిటల్స్ ఉన్నాయా? వక్ఫ్ బోర్డు నుంచి స్కూల్స్ ఉన్నాయా? వక్ఫ్ బోర్డ్స్ నుంచి కాలేజెస్ ఉన్నాయా? అసలు వక్ఫ్ బోర్డుకు సంబంధించి సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందనే విషయం మీకు తెలుసా? వక్ఫ్ బోర్డు భూములు లీజ్కి లేకపోతే అక్కడ షాపులు నడుస్తుంటే మీరు కట్టే రెంట్లో ఎంత భాగం వక్ఫ్ బోర్డుకి చేరుకుంటుందనేది మీకు తెలుసా? ఇవేవి తెలియట్లేదు అంటే మీకు వక్ఫ్ బోర్డు ఉంది అని చూపిస్తున్నారే తప్ప అందులో ఫలాలను మీకు ఇవ్వాలి అనుకోవట్లేదు. ఇప్పుడు జరిగే వక్ఫ్ బోర్డు సవరణ వల్ల ఆడవాళ్ళకు భాగస్వామ్యం కల్పించడంతో పాటు ఇప్పుడు నేను ఏవేవైతే చెప్పానో ఇవన్నీ జరుగుతాయి. ప్రతి సామాన్యుడికి వక్ఫ్ బోర్డులో ఎంత ఆస్తులు ఉన్నాయి, ఏ విధంగా ఉపయోగించవచ్చు అనే విషయాలు అవగతం అవుతాయి. మీ పిల్లల కోసం schools, colleges, hospitals, small scale industries పెట్టుకోవడానికి లోన్స్ ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఆలోచించండి. కొందరు రాజకీయ నాయకులు, కొన్ని మతోన్మాద సంస్థలు చేసే ఆ ఆలోచనలకు మీ జీవితాలను బలి చేసుకోకండి. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఎదిగి వాళ్ళ కుటుంబాలతో సంతోషంగా ఉండాలని చూస్తున్నారే తప్ప మిమ్మల్ని కూడా వాళ్లకు సమానంగా ఎదగనివ్వాలి అనుకోవట్లేదు. ఆ విషయాన్ని గ్రహించండి. ఇందులో పావులుగా మారి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. నేను చెప్పిన దాంట్లో తప్పుందా? నిజమంటారా కాదంటారా? ఈ రోజు ఈ అన్నలు మాట్లాడిన మాటల తర్వాత మీకు ఏమనిపించింది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, Support చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, Subscribe చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And first of all thank you so much. మన ఛానల్ 2 లక్షల కుటుంబానికి రీచ్ అయిపోయింది. ఈరోజు నా కుటుంబం ఒకటితో మొదలై 2 లక్షలకు వెళ్ళిపోయింది. ఇంకా ఈ 2 లక్షల నుంచి 2 కోట్లు, 20 కోట్లు, ఎంతమంది అయితే జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నమ్ముతారో అంత పెద్ద కుటుంబం నాది కావాలి R Voice ద్వారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please subscribe our channel. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 2 లక్షలకు రీచ్ అయ్యాం. ఆఫీస్ పెట్టుకోవాలి అనే నా కలను కూడా త్వరలోనే రీచ్ అవ్వాలి అనుకుంటున్నా. మీ అందరూ సహకరిస్తే అది చాలా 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 ఈజీ అండి. సో ప్లీజ్ మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని చేయండి. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, చిన్న యాడ్ ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ని చూడండి. మీరు ఏ ఛానల్స్కి అయితే యాడ్స్ ఇస్తున్నారో అంతకంటే మెరుగ్గా ఉంటుంది. కాబట్టి మమ్మల్ని నమ్మి యాడ్ ఇవ్వచ్చు. 83285000576 నెంబర్కి సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్ని వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అండ్ నగిరి నుంచి మనకు ఏదైతే అక్కడ వాటర్కి సంబంధించి రంగుమయం అవుతున్నాయని ఒక ప్రాబ్లం వచ్చిందో దానికి సంబంధించి ఆర్ వాయిస్లో వీడియో చేసాం. ఈరోజు ఆ సమస్య తీరిపోయింది. దానికి సంబంధించి త్వరలోనే పూర్తి అప్డేట్స్ అందిస్తాను. ప్రజా సమస్యలు తెలియజేస్తే ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా మీ వెంటుండి పోరాటం చేస్తాము. దానికి నగిరి సక్సెస్ ఒక కారణంగా చెప్పుకుంటున్నాం. సో ప్లీజ్ అందుకే ప్రజా సమస్యల్ని కూడా తెలియజేయండి. ప్రతి ఒక్కరం గలం విప్పి ప్రభుత్వాన్ని మనకిచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రశ్నిద్దాం, మన హామీలను నెరవేర్చేదాకా పోరాటం చేద్దాం. జై హింద్, జై భారత్.